బాబుపై రేవంత్ ఎందుకు రగిలిపోతున్నాడంటే, దూకుడు మనస్తత్వం, అధికార టీఆర్ఎస్ పార్టీపై పదునైన విమర్శలు చేయడంలో ముందుండే తెలంగాణ టీడీపీ రథసారథి Revanth Reddy కి తన పార్టీ అధినేత చంద్రబాబుపై కోపం వచ్చిందా? ఈ క్రమంలో కారాలు మిరియాలు నూరుతూ పరోక్షంగా చంద్రబాబును ఇరకాటంలో పడేస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది. దీనికంతటికీ పొత్తుల విషయంలో రేవంత్ను లెక్కలోకి తీసుకోకుండా చంద్రబాబు తన సొంత నిర్ణయం తీసుకోవడమే కారణమని తెలుస్తోంది. రాజకీయ విశ్లేషకుల సమాచారం ప్రకారం T TDP-BJP పొత్తు ఏపీకే పరిమితమని, తెలంగాణలో ఎవరి దారి వారిదే అని ఏపీ సీఎం చంద్రబాబు, BJP అగ్రనేతలు పరస్పర అంగీకారానికి వచ్చేశారట. అయితే తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న Revanth Reddy కి ఈ విషయం చెప్పకుండానే చంద్రబాబు తన కోటరీలోని ఓ ఇద్దరు మంత్రుల ద్వారా నిర్ణయం చేశారట. ఇంత కష్టపడుతున్నా తనకు తెలియకుండానే చంద్రబాబు పొత్తులపై తీసుకున్న నిర్ణయంపై రేవంత్ ఆగ్రహంగా ఉన్నారట. తనను పట్టించుకోని తీరుపై అసహనం వ్యక్తం చేసిన Revanth Reddy పరోక్షంగా దాన్ని వెళ్లగక్కేశారని ప్రచారం జరుగుతోంది. Amit Shah టూర్కు ఒకరోజు ముందే Revanth Reddy అన్ని మీడియాలను పిలిచి BJP తో దాదాపు తెగతెంపులే అని ఇంటర్వ్యూలు ఇచ్చేసింది ఇందులో భాగమేనని చెబుతున్నారు. అత్యంత ఆసక్తికరంగా BJP జాతీయ అధ్యక్షుడు Amit Shah సైతం అదే రోజు టీడీపీతో తెలంగాణలో పొత్తు ఉండకపోవచ్చుననే మాటను తెలిపారు. కేవలం పొత్తులతోనే ఆపేయమని Revanth Reddy ఎన్నడూ లేని విధంగా జనసేన అధినేత పవన్ వినిపిస్తున్న ఉత్తరాది అహంకారం నినాదానికి మద్దతు ఇవ్వడం ఆసక్తికరంగా మారింది. దీంతో పాటుగా BJP పై నేరుగా విమర్శలు సైతం గుప్పించారు. విభజన చట్టంలో ఇచ్చిన హామీలు కూడా BJP అమలు చేయడం లేదని, తెలంగాణకు తీరని అన్యాయం చేసిందని రేవంత్ మండిపడ్డారు. మిత్రపక్షంగా ఉన్న BJP ని సాఫ్ట్ కార్నర్లోనే ఎదుర్కొందామని బాబు చెప్పినప్పటికీ దానికి కమిట్ అవ్వకుండా కమలాన్ని టార్గెట్ చేస్తుండడం వెనుక రేవంత్ మనోవేదనే కారణమని అంటున్నారు.